దెందులూరు మండలంలోని మండల పరిషత్ సమావేశ మందిరంలో జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవం సందర్భంగా అవార్డులు పొందిన సర్పంచ్లకు సన్మానించి అవార్డులు అందజేశారు. ఈ సందర్భంగా జడ్పీటీసీ నిట్టా LEELA NAVAKANTHAM మాట్లాడుతూ దెందులూరు మండలంలోని పంచాయతీలకు జాతీయ స్థాయి అవార్డులు రావడం చాలా సంతోషంగా ఉందన్నారు. వచ్చే జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవానికి పంచాయతీలు మరిన్ని అవార్డులు పొందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో MDO Lakshmi, MPP Bommanaboina Sumalatha, vice MPP Vemuru Jitendra, సర్పంచ్లు, అధికారులు పాల్గొన్నారు.
ఆ ముగ్గురు అని అన్నారు చూశారండి. అది నోటీసులు ఇస్తే మరి చెప్పాల్సి వచ్చిందండి. ఈ ఇంటి పన్ను.
అయితే 50% ఇంకా ట్యాక్స్ కలెక్షన్ రాలేదో వాళ్ళ మీద రిపోర్ట్ చేయమని చెప్పడం జరుగుతుందని తెలియజేస్తున్నాను. అలాగే వ్యవస్థ అనేది పటిష్టంగా ఉండాలి అంటే మన వనరులను మనం సద్వినియోగపరచుకోవాలి. అంటే అందులో ఓన్ సోర్సెస్ అనేవి మనం డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. Thank you అండి సర్పంచ్ గారు.
ఏ పంచాయతీ ఎంత మంచి పొజిషన్లో ఉందో వాటిని చూసి పంచాయతీ లెవెల్లోనే చూసుకొని మండల లెవెల్ ఇస్తారు. మళ్ళీ జిల్లా లెవెల్లో ఇవ్వాలి అన్నా పంచాయతీనే చూస్తారు. కాబట్టి పంచాయతీ లెవెల్లో గ్రామాల్లో జరిగే డెవలప్మెంట్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయాలి అనే మంచి ఉద్దేశంతో, పంచాయతీరాజ్ వ్యవస్థని పటిష్టంగా ఉంచాలి అనే ఉద్దేశంతో పంచాయతీరాజ్ దినోత్సవాన్ని కేంద్ర పంచాయతీరాజ్ మంత్రి శాఖ ఆధ్వర్యంలో జరుపుకుంటాము. 2010 నుంచి ఇలా జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి పంచాయతీ నుంచి కూడా బెస్ట్ పంచాయతీలు ఏవైతే ఉన్నాయో వాటిని సెలెక్ట్ చేసి వాళ్ళకి అవార్డులు ఇవ్వడం ద్వారా పంచాయతీలు ఇంకా డెవలప్మెంట్ బాగా చేయాలి, పంచాయతీకి పంచాయతీకి మేము బాగా చేసుకోవాలంటే మేము డెవలప్మెంట్ బాగా చేసుకోవాలి అని కాంపిటేటివ్ స్పిరిట్ కూడా పెరుగుతుంది. కాబట్టి ఇలా పంచాయతీని సెలెక్ట్ చేసి మంచి అవార్డ్స్ ఇవ్వడం చాలా మంచి విషయం.